Mukunda Jewellers, first ever factory outlet opening soon in Jubilee Hills.
నమస్కారం, welcome to iDream. నేను మీ Sangeetha. హైదరాబాద్లోని నారాయణగూడలో ఒక కూరగాయల వ్యాపారి అయిన మహమ్మద్ వాసిక్ అనే వ్యక్తి తన ప్రైవేట్ స్పాట్ని టచ్ చేసుకొని కూరగాయలను అదే చేత్తో టచ్ చేసి వేరే వాళ్లకు సేల్ చేయడం అనేది జరిగింది. అయితే అప్పుడు ఒక వ్యక్తి దానిని ఏం చేశాడు అంటే తన మొబైల్లో రికార్డ్ చేసి సోషల్ ప్లాట్ఫామ్స్ మీద కూడా మొత్తం వైరల్ చేయడం జరిగింది. అంటే డిజిటల్ ప్లాట్ఫామ్స్లో పెట్టడం జరిగింది. అది తెగ వైరల్ అయిన తర్వాత అతని దగ్గర ఎవరైతే కూరగాయలు తీసుకున్నాడో ఆ వ్యక్తి దానిని చూసిన తర్వాత, నేను ఇతని దగ్గర కూరగాయలు తీసుకున్నాను కాబట్టి ఇలా చేయడం అనేది చాలా అమానుషం, కాబట్టి నేను ఏదైనా ఒక చర్య తీసుకోవాలని చెప్పేసి నారాయణగూడ పోలీస్ స్టేషన్కు వెళ్ళేసి ఎవరైతే మహమ్మద్ వాసిక్ ఉన్నారో అతని మీద కేసు ఫైల్ చేయడం జరిగింది. పోలీసులకు చెప్పగానే ఇమీడియట్ గా వాళ్ళు కూడా స్పందించారు. స్పందించి పెట్టి కేసు అనేది ఫైల్ చేశారు. ఫైల్ చేసిన తర్వాత ఎవరైతే మహమ్మద్ వాసిక్ ఉన్నారో అతని దగ్గరికి రావడము, అతన్ని అరెస్ట్ చేయడము, తర్వాత నెక్స్ట్ అతన్ని కోర్టులో ప్రొడ్యూస్ చేయడము, కోర్టు కూడా దాన్ని మొత్తము విత్ ప్రూఫ్స్ ఉన్నాయి కదా, వీడియో అదంతా ఉంది. తర్వాత నెక్స్ట్ అతను కూరగాయలు తీసుకున్నాడు, ఇదంతా కూడా చెప్పేశారు కాబట్టి ఆ స్టేట్మెంట్ అంతా రికార్డ్ చేసుకున్న తర్వాత పోలీసులు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే అతనికి 5 రోజుల పాటు జైలు శిక్ష, దాంతో పాటు 2500 రూపాయల ఫైన్ కూడా కోర్టు విధించడం అనేది జరిగింది. అయితే ఇలాంటి పిట్టి కేసులలో ఎలా ఉంటుంది అని అంటే, ఎప్పుడైతే మనము కొన్ని చేయకూడని పనులు చేస్తామో, అంటే ట్రాఫిక్ ఉల్లంఘనలు కానివ్వండి, కొన్ని మధ్యలో గొడవలు పెట్టుకోవడం కానివ్వండి, అంతేకాకుండా ఇతరులకు ఇబ్బందులు కలిగించడం కానివ్వండి, ఇలాంటి చేయకూడని పనులు చేయడం కానివ్వండి, ఇలాంటి కొన్ని కొన్ని సందర్భాలలో పిట్టి కేసులు అనేది ఫైల్ అవుతాయి. ఫైల్ అయిన తర్వాత ఇది గరిష్టంగా ఒక 3 నెలల పాటు మాత్రమే జైలు శిక్ష అనేది ఉంటుంది. దాంతో పాటు ఫైన్ విధించే అవకాశాలు ఉంటాయి. అయితే ఎక్కువ శాతం అనేది జైలు శిక్ష ఉండదు, మాక్సిమము ఫైన్ తోటే కోర్టులో దీన్ని సాల్వ్ చేయడం అనేది జరుగుతుంది అన్నట్టు. ఎప్పుడైనా సరే కోర్టుకు వెళ్ళిన తర్వాత కోర్టులో ఈ ఫైన్ అనేది కేటాయిస్తారు. ఆ ఫైన్ కట్టేసిన తర్వాత అక్కడే సాల్వ్ అనేది అయిపోతుంది. కానీ కొన్ని కొన్ని కేసులలో ఇప్పుడు మనం చూసిన మహమ్మద్ వాసిక్ లాంటి వాళ్ళు చేసిన పనుల వల్ల అది ఇతరులు అంటే కొంతమంది ఏం చేస్తారంటే కూరగాయలను క్యారెట్ ఉంటుంది, క్యారెట్ చూడగానే ఇలా తుడుచుకొని షర్టుకు తుడుచుకోనో లేకపోతే ఇలా తుడుచుకొని తక్కువ తినేస్తూ ఉంటారు. అది చాలా దారుణం కదా. అందుకోసం అని చెప్పేసి అలాంటి పని చేశాడు కాబట్టి అలాంటి పిటి కేసులలో కొంచెం పనిష్మెంట్ అనేది చాలా తీసుకోవడం, ఇమీడియట్ గా తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇక్కడ 2500 రూపాయలు కూడా ఫైన్ వేశారు. అంటే అప్పటికప్పుడే పనిష్మెంట్ అనేది క్లియర్ అయిపోయింది. అయితే ఇది ఒకవేళ క్రిమినల్ కేసుగా ఎప్పుడైనా మన ఆధార్ కార్డులో కనుక రిఫ్లెక్ట్ అవుతుందా, ఇది ఉండిపోతుందా మన మీద కేసు ఇది ఉంది అన్నట్టుగా అంటే పిట్టి కేసులు ఎప్పుడూ కూడా క్రిమినల్ కేసు కింద కన్సిడర్ అవ్వవు. దాంతోపాటు ఇది ఎప్పుడూ కూడా ఆధార్ కార్డులో రిఫ్లెక్ట్ అనేది చూపించదు. అంటే జస్ట్ అది పోలీసులు కానివ్వండి, అదేవిధంగా కోర్టు కానివ్వండి, జస్ట్ ఫైన్ తోటే దాన్ని సాల్వ్ చేయడం అనేది జరుగుతుంది. జైలు దాకా వెళ్ళడం, జైల్లో పనిష్మెంట్ తీసుకోవడం ఇలాంటివన్నీ ఉండవన్నట్టు. కానీ ఇది చూసుకుంటే చాలా వరకు పిటి కేసులలో కొన్ని కేసులు ఉంటాయి, అంటే అసభ్యంగా మాట్లాడుతూ ఉంటారు. ఒక మంచి హయ్యర్ పొజిషన్లో ఉన్న వాళ్ళను, లేదంటే లేడీస్ యొక్క బాడీ షేమింగ్ని కామెంట్ చేస్తూ కానివ్వండి, ఇలాంటివి మాట్లాడినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే పిటి కేసు పెట్టేస్తే వాళ్ళు కాంప్రమైజ్ అవ్వరు అన్నట్టు. కాంప్రమైజ్ అవ్వకుండా వాళ్ళు ఏం చేస్తారంటే ఏదో ఒక పనిష్మెంట్ కంపల్సరీగా పడాలి అంటే ఇగో ఇలా కోర్టుకు తీసుకెళ్లేసి మొత్తం వాళ్ళ స్టేట్మెంట్ అంతా కూడా చెప్పడము, చెప్పిన తర్వాత అప్పుడు 3 నెలల పాటు జైలు శిక్ష విధిస్తారు. అది ఖచ్చితంగా కేసు కింద కన్సిడర్ అవుతుంది. ఎందుకంటే వీళ్ళు ఎవరైతే కేసు ఫైల్ చేశారో వారు దాన్ని రిటర్న్ తీసుకోరు. అదేవిధంగా ఫైన్ అంటే ఫైన్ కాదండి, నాకు ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ అవ్వాలి, ఎఫ్ఐఆర్ అయిన తర్వాత వారు ఖచ్చితంగా పనిష్మెంట్ భరిస్తేనే నెక్స్ట్ టైం ఇలాంటి రిపీట్ అవ్వకుండా ఉంటుంది అని చెప్పేసి చెప్తారు. కాబట్టి అప్పుడు పోలీసులు అదేవిధంగా కోర్టులో కూడా వీళ్ళు చెప్పే స్టేట్మెంట్ మీద జడ్జిమెంట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ చూసేసుకుంటే ఇలాంటివన్నీ కూడా నిజంగా చోటు చేసుకుంటే చాలా మంది మనం చూస్తూ ఉంటాం, చాలా దరిద్రంగా కూరగాయలు కానివ్వండి, ఫ్రూట్స్ మార్కెట్లలో కానివ్వండి, కొన్ని వస్తువుల దగ్గర కానివ్వండి, ఇలా ఇలా స్వెట్ని ఇలా అనుకుంటారు, తర్వాత నెక్స్ట్ ఎక్కడెక్కడో టచ్ చేసేసుకొని వాటిని ముట్టుకోవడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. కాబట్టి దయచేసి మనం తినే పదార్థాలు ఏవైనా సరే, అదేవిధంగా కూరగాయలు కానివ్వండి, అంతేకాకుండా ఫ్రూట్స్ కానివ్వండి, ఇలాంటివి ఎప్పుడైనా సరే మీరు బయట ఏదైతే తీసుకుంటూ ఉంటారో దాన్ని ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ఫ్రెష్గా కూరగాయ వెజిటేబుల్స్ కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, బాగా వాష్ చేసిన తర్వాతనే మీరు దాన్ని తినాలి. లేని పక్షంలో చూసారు కదా, మనము అవస్థలు పడే అవకాశాలు ఉంటాయి. ఇకపోతే కొంతమంది అయితే ఈ మధ్య కాలంలో చూస్తూ ఉంటే ఇది చాలా మందికి ఎదురయ్యే ఉంటుంది. వాళ్ళు యూరిన్కి వెళ్తారు, అదే హ్యాండ్స్తో వచ్చేసి అన్ని టచ్ చేస్తూ ఉంటారు. ఇది కూడా చాలా వరకు చోటు చేసుకుంటుంది. అది కూడా చూస్తూ ఉంటే వీడియోస్లలో కనిపిస్తూ ఉంటాయి. కొంతమంది అయితే ఇష్టానుసారంగా చెవులలో వేలు పెట్టుకోవడం కానివ్వండి, ముక్కులలో వేలు పెట్టుకోవడం కానివ్వండి, ఇలాంటివి చేస్తూ కూడా అక్కడ ఉన్నవన్నీ టచ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు నీట్గా ఉంటారా ఉండరా అన్నది కూడా తెలియదు. కాబట్టి దయచేసి ఏంటంటే ఎప్పుడైనా సరే మనం ఏదైనా వెజిటేబుల్స్ కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి తీసుకునేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. అది నీట్గా ఉందా లేదా అని చూసుకోవాలి. ఎప్పటికప్పుడు వాళ్ళు హ్యాండ్స్ వాష్ చేసుకుంటున్నారా లేదా అన్నది కూడా చూసుకోవాలి. కొట్టు పెట్టుకుంటారా, కొట్టు యొక్క ప్రాంగణం ఏ విధంగా ఉంది, నీట్గా ఉన్నారా అంటే మనిషి కొంతమంది ఉంటారు ఇమీడియట్గా దాన్ని క్లీన్ చేస్తూ ఉంటారు, ఎప్పటికప్పుడు దుమ్ము దులుపుతూ ఉంటారు, తర్వాత వాటర్ ఎప్పుడు ఫ్రెష్గా కొడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ దగ్గర మీరు తీసుకోవడం ఉత్తమం. అంతేకాని ఇలా కొంతమంది పెట్టేసుకొని ఉన్న తర్వాత మనం వెజిటేబుల్స్ తీసుకున్న తర్వాత కొన్ని కొన్నిసార్లు కొంతమంది అయితే వెజిటేబుల్స్ జస్ట్ నామకే వాస్తే వాష్ చేస్తారు. ఎందుకంటే ఇందులో పోషకాలు ఉంటాయి, విటమిన్స్ ఉంటాయి, అవన్నీ పోతాయి అని చెప్పేసి వాళ్ళు కడగరు. కొంతమంది అలాగే తింటారు. కాబట్టి ఇలాంటివి చోటు చేసుకున్నాయి కాబట్టి అతను హర్ట్ అయ్యాడు. అదేవిధంగా ఇలాంటివి చాలాసార్లు జరుగుతుంటాయి కాబట్టి అతనికి ఒక పనిష్మెంట్ ఉండాలి అన్న ఉద్దేశంతో ఎవరైతే వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడము, పిట్టి కేసు ఫైల్ అవ్వడము, జైలు శిక్ష పడడము, ఫైన్ పడడం, ఇదంతా కూడా అయిపోయింది. కాబట్టి మీకు ఎవరైనా ఇలాంటివి తారసపడితే ఖచ్చితంగా మీరు పోలీస్ స్టేషన్లో దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి విత్ ప్రూఫ్స్తో వెళ్తే ఖచ్చితంగా వారిపైన పిటి కేసు పెట్టే అవకాశాలు ఉంటుంది. దాంతోపాటు వారు పనిష్మెంట్ తీసుకునే అవకాశాలు కూడా ఉంటాయి, ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. మన చేతుల్లోనే మొత్తం ఉంది. అంటే ఫోన్లో రికార్డ్ చేసామంటే అది ఎంత దూరం పోతుందో ఎవరికి తెలియదు. మనం ఎప్పుడైనా సరే ఫోన్లో ఒక పర్సన్ మంచి చేశాడంటే హీరో, మంచి చేయలేదంటే జీరో. కాబట్టి ఇలాంటి చోటు చేసుకుంటున్న నేపథ్యంలో మనకి ఇంత వెసులుబాటు ఉన్నప్పుడు ఎవరైనా ఎక్కడైనా ఇలాంటి పనులు చేసినా, అదేవిధంగా పనులు జరుగుతున్నా సరే మీ దృష్టికి వచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు చర్యలు తీసుకోవడానికి మీకు అన్ని రకాల రైట్స్ ఉన్నాయి. కాబట్టి ఇక మీదట మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటివి ఎక్కడైనా కనిపిస్తే కూడా మీరు రికార్డ్ చేసి పెట్టేసుకొని దగ్గరలోని పోలీస్ స్టేషన్కి వెళ్తే కూడా కంప్లైంట్ తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ ఎగ్జాంపుల్ ఇక్కడ నారాయణగూడలో జరిగిన ఏదైతే కేసు ఉందో పిటి కేసు, అదే ఈ మహమ్మద్ వాసి ఎట్లయితే పనిష్మెంట్ తీసుకున్నాడో అదే విధంగా వారు కూడా తీసుకునే అవకాశాలు ఉంటాయి. ఏదో సరదా కోసం తీసుకొని ఎంజాయ్ చేసేసి దాని కింద ఫన్నీ కామెంట్స్ పెట్టి ఇలా కాకుండా, ఎందుకంటే చిన్నపిల్లలు తింటారు, పెద్దవాళ్ళు తింటారు, ముసలి వాళ్ళు తింటూ ఉంటారు కదా, వెజిటేబుల్స్ కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి. ఇలాంటి సందర్భాలలో వాళ్ళకి ఏమైనా డిసీజెస్ ఉన్నా కూడా అవి కొన్ని కొన్ని వైరస్లు ఏమవుతాయి అంటే అవి మనం ఎంత చేసినా కూడా అవి వెళ్ళిపోవు అన్నట్టు. వైరస్లు కానివ్వండి, బ్యాక్టీరియాస్ కానివ్వండి, అవి మన కడుపులోకి వెళ్ళినాయి అంటే అవి ఎలాంటి సిచ్యువేషన్స్ చేస్తాయి అనేది కూడా తెలియదు. కాబట్టి దయచేసి అలర్ట్గా ఉండండి. ఇలాంటి సంఘటనలు కనుక మీకు ఎక్కడైనా కనిపిస్తే మాత్రం మీరు మీ మొబైల్లో రికార్డ్ చేసేసుకొని దగ్గరలోని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే చర్యలు తీసుకోవడానికి అన్ని రకాల సోర్స్ ఉన్నాయి. కాబట్టి మీరు అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, కేర్ తీసుకోవడానికి ఛాన్సెస్ కూడా చూసుకోండి. Thank you.